హలో అండి అందరికీ, welcome to our channel. చాలామంది ఆడవాళ్ళు కడుపుతో ఉన్నప్పుడు తన కడుపులో ఉంది ఆడబిడ్డ మగబిడ్డ అని తెలుసుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ప్లజెంటా పొజిషన్ని బట్టి ఆడపిల్ల మగపిల్ల, అలాగే హార్ట్ బీట్ని బట్టి కూడా చాలామంది ఆడపిల్ల మగపిల్ల అని తెలుసుకుంటారు. కొంతమంది అయితే స్కానింగ్ రిపోర్ట్లో కూడా చెక్ చేసుకుంటూ ఉంటారు. అయితే మనకి అలాంటి అపోహలు ఏం ఉండకూడదండి. మీకు ఈ స్కానింగ్ రిపోర్ట్స్ చూసిన తర్వాత అర్థమవుతుందని అనుకుంటున్నాను. అయితే ముందుగా ఒకటి చెప్పాలనుకుంటున్నానండి, మనం తల్లి అవ్వడమే ఒక పెద్ద అదృష్టంగా భావించుకోవాలి. అందులో మనం ఇంకా జెండర్ని వెతుక్కోవడం అనేది చాలా తప్పు. కానీ చాలామందిలో ఆ సంతోషం అనేది ఉంటుంది కాబట్టి అవన్నీ మీరు ఫుల్ఫిల్ చేసుకోవాలని నా బేబీ బాయ్ అలాగే బేబీ గర్ల్ యొక్క స్కానింగ్ రిపోర్ట్స్ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ముందుగా అయితే మా బాబు యొక్క టిఫా స్కాన్ రిపోర్ట్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్లజెంటా పొజిషన్ని బట్టి అలాగే హార్ట్ బీట్ని బట్టి మనం అస్సలు గెస్ చేయలేమండి. మీకు ఈ స్కానింగ్ రిపోర్ట్స్లో తెలుస్తుంది. అయితే ముందుగా మా బాబు స్కానింగ్ రిపోర్ట్స్ అయితే చూసేయండి. మా బాబు అప్పుడు నాకు త్రీ డీ స్కాన్ అయితే చేశారు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇమేజ్ అయితే ఇలా ఇచ్చారనమాట క్లియర్గా. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు స్కానింగ్లో కూడా చూపించారనమాట బేబీని చాలా క్లియర్గా. నాకు బేబీ బయట అయితే ఎలా ఉంటుందో అలా అలా కనిపించింది అనమాట. నేను అప్పుడు ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను. అయితే ఇప్పుడు ఏంటంటే మనకి హార్ట్ బీట్ని బట్టి జెండర్ తెలుసుకుంటాం అనుకున్నాం కదా. ఇక్కడ నా హార్ట్ బీట్ వచ్చేసి వన్ ఫార్టీ టూ బీపీఎం అని ఉంది, చూసారు కదా. ఇక్కడ ప్లజెంటా వచ్చేసి ఇది నాకు పోస్టీరియర్ అండి, నేను వేరే స్కాన్లో కూడా చూపిస్తాను మీకు. Placenta is right lateral wall upper uterine segment. ఇక్కడ liquor adequate for gestational age. ఇది వచ్చేసి హార్ట్ బీట్ అండి. నాకు ప్లజెంటా వచ్చేసి పోస్టీరియర్ అనమాట, పోస్టీరియర్ అప్పర్ యూటరిన్ సెగ్మెంట్. ఇంకా ఇవన్నీ కూడా ఫెటల్ బయోమెట్రిక్స్ అనమాట. ఇవన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి, ఎన్ని వీక్స్ ఉన్నాయి అని గెస్ చేసుకుంటారు వాళ్ళ స్కానింగ్లో. ఇక్కడ వచ్చేసి నాకు ట్వంటీ వీక్స్ ఫోర్ డేస్ అనమాట. అప్రాక్సిమేట్ వెయిట్ చూసినట్లయితే మనము three seventy four grams plus minus fifty five grams ఉంది. ఇక్కడ స్కానింగ్ ఈడీడీ నాకు twenty two seven two thousand twenty వన్లో ఇచ్చారు. ఇంటర్నల్ ఓఎస్ క్లోజ్ ఇవన్నీ కూడా నార్మల్గా ఉన్నాయి అని చెప్పారు. ఇది యొక్క బేబీ యొక్క బాడీ పార్ట్స్ అనమాట. హెడ్, స్పైన్, ఫేస్ ఇవన్నీ కూడా నార్మల్గా ఉన్నాయని అయితే ఇచ్చారు. మీరు చూసారు కదా, ఇక్కడ పోస్టీరియర్ నాది ప్లసెంటా, అలాగే హార్ట్ బీట్ వచ్చేసి వన్ ఫార్టీ టూ. చూసారు కదా, ఇది స్పైన్, ఫేస్ ఇవన్నీ బాడీ పార్ట్స్ అండి. అన్నీ కూడా నార్మల్గా ఉన్నాయని ఇంప్రెషన్ అయితే ఇచ్చారనమాట. సో ఇప్పుడు మా పాప యొక్క స్కానింగ్ రిపోర్ట్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మా పాప స్కానింగ్ కూడా టిఫా స్కానే షేర్ చేసుకుంటున్నానండి. ఇది నాకు ట్వంటీ వన్ వీక్స్ ఫోర్ డేస్లో అయితే చేశారు. మా పాప single live intrauterine fetus seen with breech presentation at the time of scan. నాకు ఇక్కడ ఈడీడీ వచ్చేసి twenty five four two thousand twenty three ఇచ్చారు. మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ single live intrauterine fetal cardiac activity and body movements are well seen and are normal. ఇక్కడ వచ్చేసి మనకి ఫెటల్ బయోమెట్రీ అండి.
ఇవన్నీ కూడా స్కానింగ్ రిపోర్ట్స్లో తల అవన్నీ ఆ ఫేస్ భాగాలు ఎలా ఉన్నాయి, బాడీ పార్ట్స్ ఎలా ఉన్నాయి అని వాళ్ళు చూస్తారు. ఇక్కడ గెస్టేషనల్ ఏజ్ వచ్చేసి twenty weeks five days, weight వచ్చేసి three sixty five grams plus minus fifty five grams. మీరు ఇక్కడ హార్ట్ బీట్ చూసినట్లయితే మా పాపది వన్ సిక్స్టీ వన్ ఉంది, చూస్తున్నారు కదా, వన్ సిక్స్టీ వన్ అయితే ఉందండి. ఇక్కడ ఇవన్నీ కూడా బాడీ పార్ట్స్ అనమాట. Head, spine, face and neck, thorax, abdomen అన్నీ కూడా నార్మల్గా ఉన్నాయన్నమాట బేబీ పార్ట్స్. ఇంకా మెయిన్ విషయానికి వస్తే మీరు ఇక్కడ చూసినట్లయితే ప్లజెంటా పోస్టీరియర్ అప్పర్ సెగ్మెంట్ చూసారు కదా, మా పాప యొక్క ప్లజెంటా పొజిషన్ కూడా పోస్టీరియర్ అనే ఉంది. సో మీరు అస్సలు ప్లజెంటా పొజిషన్ని బట్టి అస్సలు ఆడపిల్ల మగపిల్ల అని అనుకోవద్దు, అలాంటి అపోహలే మీకు ఉండకూడదు అని నా స్కాన్ రిపోర్ట్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఇంకా ఫిలిం అనమాట, బేబీ యొక్క పార్ట్స్ అవన్నీ ఎలా ఉన్నాయి అనేసి చూసారు కదండి. మా థర్డ్ బేబీ యొక్క స్కాన్ రిపోర్ట్స్ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే please like, share, subscribe. Thank you for watching.